కిడ్నీ స్టోన్కి మళ్ళీ ఇస్తుందేమో అని మనం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. ఇరవై నాలుగో శ్లోకం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేన తచ్చవంతి తే. మానవులు చేసే సకల కర్మల యొక్క యజ్ఞముల యొక్క ఫలములను స్వీకరించే భోక్తను నేనే. ఈ యజ్ఞములకు కర్మలకు తగిన ఫలములను ఇచ్చే ప్రభువును నేనే. కానీ ఈ విషయం అందరికీ తెలియదు, తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యరు. ఈ కారణంగా అన్నీ తామే చేస్తున్నామనే అజ్ఞానంలో ఉంటారు. జ్ఞాన మార్గం నుంచి జారిపోతున్నారు. యజ్ఞయాగాలు, క్రతువులు, పూజలు, వ్రతాలు, కర్మలు ఏదో ఒక కోరికతో ఎవరో ఒక దేవతను ఉద్దేశించి చేస్తారు. ఏ దేవతను ఉద్దేశించి చేస్తున్నారో ఆ దేవతామూర్తిని భోక్త అని అంటారు. ఆ పూజలు, యజ్ఞయాగాలు అన్నీ ఆ దేవతకే చెందుతాయి. కానీ ఈ సకల చరాచర జగత్తుకు ప్రభువు నేనే, అన్నింటిలో నేనే ఉన్నాను. కాబట్టి మానవులు చేసే యజ్ఞయాగములకు, క్రతువులకు ప్రభువు, భోక్త రెండూ నేనే. ఈ విషయం ఆ చేసేవాడికి తెలియదు అని అంటున్నాడు పరమాత్మ. ఇక్కడ మనం యజ్ఞముల స్థానంలో మనం రోజూ చేసే పూజలు, వ్రతాలు, క్రతువులు, హోమాలు చెప్పుకోవచ్చు. మనం కూడా ఈ పూజలు, వ్రతాలు అన్నీ ఏదో ఒక దేవుడికి, దేవతకు ఉద్దేశించి ఏదో ఒక కోరికతో చేస్తాము. ఏ దేవత గురించి చేస్తున్నారో ఆ దేవత భోక్త అవుతాడు. యజ్ఞాలు అవి ఎవరి గురించి చేస్తున్నారో ఆ దేవత స్వరూపం, ఆ రెంటికి ప్రభువు అంతా పరమాత్మయే. ఈ విషయం తెలియని అజ్ఞానులు వివిధ దేవతలకు వివిధ పేర్లతో పూజలు, వ్రతాలు చేస్తారు. అవన్నీ తనే చేస్తున్నాడు, ఆ ఫలములు తానే అనుభవిస్తున్నాడు అనే అజ్ఞానంలో ఉంటాడు. కానీ ప్రభువు భోక్త రెండూ నేనే అనే సత్యాన్ని తెలుసుకుంటే పరమాత్మను పొందుతారు. కోరికలు ఉండవు, వాసనలు ఉండవు, పునర్జన్మ ఉండదు. కాబట్టి మానవులందరూ పరమాత్మ గురించిన అసలు జ్ఞానమును అలవరుచుకోవాలి. అన్ని దేవతా స్వరూపాలు పరమాత్మయే. మన అజ్ఞానం కొద్దీ దేవతలకు రకరకాల పేర్లు, రూపాలు కల్పించి వారి మధ్య భేదభావాలు కల్పిస్తున్నాము, కోరికలు కోరుతున్నాము, సంసారం అనే మాయలో పడిపోతున్నాము. పరమాత్మ సర్వాంతర్యామి, అన్ని దేవతలలోనూ జీవరాశుల్లోనూ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఇది తెలుసుకోవటమే జ్ఞానము. ఈ జ్ఞానం ఉన్నవారికి దేవతామూర్తుల మధ్య ఎటువంటి భేదభావం ఉండదు. ఇవన్నీ నేనే చేస్తున్నాను, ఈ ఫలములు నాకే చెందాలి అనే అహంకారం ఉండదు. ఆ సమత్వాన్ని మనందరం అలవరుచుకోవాలి. అలా కాకుండా వివిధ దేవతామూర్తుల మధ్య భేదభావంతో ఒకరిని పూజిస్తూ మరొకరిని ద్వేషిస్తూ ఏవేవో కోరికలు కోరుకుంటూ ఏ ఎంతో భక్తి శ్రద్ధలతో వివిధములైన పూజలు, వ్రతాలు, యజ్ఞాలు చేసినా వారు నా గురించి ఏమాత్రం తెలుసుకోలేరు. మరలా మరలా సంసారంలో పడుతూ ఉంటారు, జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటారు. ఇరవై ఐదో శ్లోకం. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజినోపి మాం. వివిధములైన దేవతామూర్తులను పూజించేవారు, ఆయా దేవతలను పితృదేవతలను పూజించేవారు, పితృదేవతలను భూతములను పూజించేవారు, భూతములు నన్ను పూజించేవారు నన్ను పొందుతున్నారు. అందరూ దేవతలు దేవుళ్ళు ఒకటే అని చెప్పిన తరువాత పరమాత్మ ఇంకో విషయం కూడా చెప్పారు. ఈ ఈ మానవులు మాయలో పడి ఉన్నారు, వీళ్ళు మారరు అని ఆయనకు తెలుసు. అందుకే ఏ ఏ దేవతలను పూజిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో క్లుప్తంగా వివరిస్తున్నారు. దేవతలలో రకాలు తెలుసుకోవాలి. దేవతామూర్తులు, పితృదేవతలు, భూతములు అని వాడాడు. అశాశ్వతములైన దేవతామూర్తులను పూజిస్తే వారినే పొందుతారు. శాశ్వతుడు అవ్యయుడు అయిన పరమాత్మను పూజిస్తే ఆయననే పొందుతారు. కాబట్టి తాము పూజించే, అర్చించే, ఉపాసించే దేవతా స్వరూప స్వభావాలను తెలుసుకొని పూజించాలి.
నిరాకారుడు, నిర్వికల్పుడు, సర్వాంతర్యామి, అవ్యయుడు, ఆది మధ్యాంతరహితుడు, అజుడు, సనాతనుడు అయిన పరమాత్మను పూజిస్తే శాశ్వతమైన పరమపదమును పొందుతారు. అలా కాకుండా ఏదో ఒక కాలంలో పుట్టి కాలానుగుణంగా మరణించిన ఇతర దేవతామూర్తులను పూజిస్తే వారినే పొందుతారు. సాధకుడు ఈ తారతమ్యమును తెలుసుకోగలగాలి. ఎందుకంటే ఎవరి సాధన చేసినా శాశ్వతమైన సుఖాన్ని, శాంతిని, పునరావృత్తి లేని శాశ్వత బ్రహ్మ పదమును కోరుకుంటారు. కానీ జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉండాలని కోరుకోరు కదా. పరమపదము, బ్రహ్మపదము, మోక్షం అంటే ఒకరు ఇచ్చేది కాదు, పుచ్చుకునేది కాదు. పరమాత్మను గురించి తెలుసుకోవటమే, ఆత్మజ్ఞానం కలిగి ఉండటమే మోక్షం. ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవటం, పరమాత్మను గురించిన జ్ఞానం కలిగి ఉండటం, ఇది ఎవరికి వారు సాధించుకోవాలి కానీ ఎవరూ ఇచ్చేది కాదు. వివరంగా చెప్పుకోవాలంటే మోక్షం కొరకు ఎవరూ ప్రయత్నించటం లేదు. కేవలం ప్రాపంచిక సుఖముల కొరకే ప్రయత్నం చేస్తున్నారు. వాటి కొరకు వివిధ దేవతలను ఆరాధిస్తున్నారు. ఏ ఏ దేవతలను ఆరాధిస్తే వారు ఆయా దేవతలను చేరుకుంటారు. పితృదేవతలను ఆరాధిస్తే పితృదేవతలను చేరుకుంటారు. భూతములను అంటే వామాచార పద్ధతులలో మద్య మాంసములతో, జంతు బలులతో, నరబలులతో, ఘోర రూపములతో ఉన్న దేవతామూర్తులను, గ్రామదేవతలను పూజిస్తారో, ఆరాధిస్తారో, తమ శత్రువులు వినాశం వినాశం కోరి ఆభిచార హోమములను చేస్తారో అటువంటి వారు వాటికి అనుగుణములైన ఫలితములను పొందుతారు. పరమాత్మను ఆరాధిస్తే పరమాత్మను పొందుతారు. యద్భావం తద్భవతి అని చెబుతారు. అలాగే మనం ఏ దేవతను ఏ ఏ రూపంలో ఆరాధిస్తామో ఆయా రూపాలనే పొందుతాము. కాబట్టి సాధకుడు పరమాత్మను ముందు సాకారంగా, సగుణంగా విగ్రహారాధనతో మొదలుపెట్టిన తుదకు నిర్గుణుడు అయిన పరమేశ్వరునే నమ్ముకోవాలి. నిర్గుణోపాసన చేసి పరమాత్మలో ఐక్యం అవటానికి ప్రయత్నం చెయ్యాలి. మరలా జన్మ లేకుండా చూసుకోవాలి. అంతేకాని వివిధ దేవతారాధనల కోరికలు కోరికలతో ఇక్కడే ఆగిపోకూడదు. ఈ విషయాన్ని మనం లౌక్యంగా చెప్పుకుంటే panchayat board sarpanch, Z P chairman, M L A, M P, minister, chief minister వీరందరినీ ఎంతోమంది ఆశ్రయిస్తుంటారు కూడా.
వారు కూడా తమ తమ పరిధుల్లోనే సాయం చేయగలరు. అంతేకాని తమ శక్తికి మించి, అధికారానికి మించి సాయం చేయలేరు. అలాగే దేవతలు కూడా. హరే కృష్ణ.